అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన కొత్త మలుపు అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. విశ్వనాథం గారు స్టేట్ బ్యాంకులో ఆఫీసర్, రెండు వేల జీతం, ఫోను, మంచి ఇల్లు, హంగులు అన్నీ ఉన్నాయి. ఆయనకి నలభై ఎనిమిదేళ్ళు. పాతికేళ్ల క్రితం బ్యాంకులో గుమాస్తాగా చేరి అలా పరీక్షలు పాసయ్యి స్వశక్తితో పైకొచ్చిన మధ్యతరగతి సంసారి. గుమాస్తాగా ఉన్నప్పుడు మూడు నాలుగు వందల జీతంతో అట్టే వేషాలకి పోకుండా ఎలా సంసారం నెట్టాడో, ఈనాడు రెండు వేలొచ్చినా రాబడితో పాటు ధరలు ఖర్చులు అన్నీ పెరిగి మామూలు మధ్యతరగతి సంసారుల జాబితాలోనే ఉన్నారు వారు. ఆయన భార్య పద్మావతి మెట్రిక్ వరకు చదువుకుంది. అందగత్తె కాకపోయినా చామనఛాయ రంగులో కలకల్లాడుతూ ఉంటుంది. వారి మొదటి సంతానం రూప, రెండు రవి, మూడు శారద. ముచ్చటగా ముగ్గురు పిల్లలతో దేనికి లోటు లేని సంసారం వారిది. రూప బిఏ పరీక్ష వచ్చిన దగ్గర నుంచి కూతురికి పెళ్లి చేయాలని పద్మావతి విశ్వనాథం గారిని తొందర పెట్టింది. గత మూడు నెలలుగా ఆయన వీళ్ళని వాళ్ళని మంచి సంబంధాల కోసం వాకబు చేస్తూనే ఉన్నాడు. కాస్త వెయ్యి రూపాయలు తెచ్చుకునేవాడుగా ఏ ఇంజనీరో డాక్టరో మంచి కంపెనీ ఉద్యోగంలో ఉన్నవాడో చూసి చేయాలని ఆయన సంబంధాలు చూస్తున్నారు. కాస్తో కూస్తో కట్నం ఇవ్వగల శక్తి ఉంది. ఉన్నది ముగ్గురే కనుక శారద పెళ్ళి ఇప్పట్లో లేదు కనుక ఓ ఇరవై పాతిక వేలు ఖర్చు పెట్టి మంచి సంబంధం చేయాలని వారి కోరిక. రూప పేరుకు తగ్గట్టు రూపసి. తండ్రి రంగు తల్లి పోలికలతో సన్నగా నాజూగ్గా పొడుగ్గా తెల్లగా అందంగానే ఉంటుంది. అందానికి తోడు ఈ కాలం పిల్లల్లా ఆకర్షణీయంగా అలంకరించుకుంటుంది. ఆమె చిన్నతనం ఇంచుమించు కాస్త మంచి ఊర్లలో గడవడం, చిన్నప్పటి నుంచి కాన్వెంట్ స్కూల్స్లో చదవడం, మెట్రిక్ దగ్గర నుంచి హైదరాబాదులో ఉండడం అన్నీ కలిసి ఆమెకి నాగరికంగా ఉండడం, ఆధునికంగా ముస్తాబవడం, తెగ ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం, నచ్చిన సినిమాలన్నీ చూడడం, ఫ్రెండ్సు పార్టీలు అంటూ తిరగడం అన్నీ అలవాటే. ఇంట్లో ఏ పని ముట్టుకోకుండా ఎమిక్స్ అండ్ బూన్ నవలో పట్టుకొని రికార్డులు వింటూ కూర్చోవడం, టెలిఫోన్లో గంటల కొద్దీ స్నేహితులతో కబుర్లు ఈ కాలం పిల్లలకి ప్రతీక రూప. విశ్వనాథం గారు కాస్త పాత భావాలున్నాయన. ఆడపిల్లలు విచ్చలవిడిగా తిరగడం ఆయనకి నచ్చదు. చక్కగా వాల్జడ వేసుకొని చీర కట్టుకోకుండా ఆ మ్యాక్సీలు బెల్ బాటమ్స్ వేసుకోవడం ఆయనకి నచ్చదు. కానీ రూప ఇంట్లో తల్లిని వేధించి ప్రాణాలు తీసి, మా ఫ్రెండ్స్ అందరూ బెల్ బాటమ్స్ వేసుకుంటుంటే నేను ముసలమ్మలా చీర కట్టుకోవాలా, ప్రతి వాళ్ళు కట్టుకుంటుంటే నాకేనా వచ్చింది, అని సాధించి పంతం నెగ్గించుకునేది. విశ్వనాథం గారు మొదట్లో అభ్యంతరం చెప్పేవారు. పద్మావతిని కసిరేవారు. ఏమిటి మగరాయుళ్ళ ఆ బట్టలు? ఆ రవిగాడికి దీనికి ఒకటే బట్టలా? ఆ జీన్స్ ఏమిటి అసహ్యంగా? ఆ రంగు వెలిసిపోయిన ఆ ప్యాంట్లు ఫ్యాషనా? శుభ్రమైన జుట్టంతా అలా కత్తిరించుకుందెందుకు? ఆ కనుబొమ్మలు కోసుకోవడం ఏంటి? ఆ హీల్స్ చాలా జోళ్ళకి అంటూ గొణిగేవారు భార్య దగ్గర. మీరు మరీను ఊరుకోండి, అన్నింటికి సాధిస్తారేంటి? దానీడు పిల్లలందరూ అలా తయారవుతుంటే అది ఊరుకుంటుందేంటి? ఈ రోజుల్లో ఫ్యాషన్ ఇది. మన కాలంలా పరికిణి ఓణి వాల్జడ వేసుకోమంటే వేసుకుంటారా ఈ కాలం పిల్లలు? కొన్ని చూసి చూడనట్టు ఊరుకోవాలి మనం కూడా అనేది. భార్య కూతురు ఒకటవడం, మిగతా ఆడపిల్లల్ని అందరినీ చూసి ఫ్యాషన్ కాబోలు అని ఆయన కొన్నాళ్లకి సర్దుకొని ఊరుకున్నారు. సినిమాలకి, షికార్లకి ఫ్రెండ్స్తో తిరగడం మొదలైన విషయాలు ఆయనకి తెలియకుండా కొన్ని దాచిపెట్టాల్సి వచ్చేది పద్మావతికి. ప్రాణాలు కొరికే పిల్లలు, పిల్లల సరదాలు అనుకోకుండా రాద్ధాంతం చేసే భర్త మధ్య పద్మావతికి అప్పుడప్పుడు ప్రాణ సంకటంగా ఉండేది. ఈడొచ్చిన పిల్లలు, అందున ఈ కాలం పిల్లలు, ఇంట్లో తల్లిదండ్రుల భావాలు ఓల్డ్ ఫ్యాషన్ అనుకొని తల్లి మాట లెక్క చేయకుండా తిరిగేది రూప. అది భర్తకు తెలియకుండా కప్పిపుచ్చుతూ ఏదో సర్ది చెప్తూ అవస్థపడేది. పదిసార్లు ప్రాణం తీస్తే నాలుగు సార్లు ఒప్పుకునేది సినిమాలకి వాటికి. తెలిసిన రోజు భర్తతో చివాట్లు తినేది. విశ్వనాథం ఎంతసేపు భార్య మీద ఎగిరేవాడు, కానీ పిల్లల్ని అదేంటి అని ఎదురుగా అడిగేవాడు కాడు. విశ్వనాథమే కాదు, మూడొంతుల మంది తల్లిదండ్రులు పిల్లలేం చేసినా తల్లిదే తప్పన్నట్టు పిల్లల్ని పిలిచి అడగకుండా భార్యని తిడతారు. దాంతో పిల్లలకి తిట్టినా అమ్మని తిడతారు అన్న ధైర్యం వచ్చి తల్లి మాట లెక్క చేయరు. దాంతో రూప తల్లి మాట అలుసయి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయేది. భర్తకి తెలిస్తే తిట్లు తనకే అని పద్మావతి అది దాచేది. ఆ విధంగా రూప కావాలనుకున్న చోటికి ఇష్టం వచ్చినట్లు తిరగడం అలవాటయింది. కాలేజీలో చదివినన్నాళ్ళు ఫ్రెండ్స్తో అట్నుంచి అటు మ్యాట్నీ సినిమాలకి చెక్కేయడం, ఏమంత ఆలస్యం అయిందంటే ఏ ఎక్స్ట్రా క్లాస్ ఉందనో అనేది. కాలేజీ ఉన్నన్ని రోజులు రోజుకో డ్రెస్తో ముస్తాబయ్యి విచ్చలవిడిగా తిరిగేది. పరీక్షలు అవగానే కాళ్ళు చేతులు కట్టేసినట్లయిపోయేది. ఏ వంకన ఇంట్లో నుంచి బయటపడాలా అని ఆలోచించేది. ప్రతిరోజు బయటికి వెళ్ళడానికి లక్ష ఆంక్షలు చెప్పేది పద్మావతి. ఒక నెల రోజులు ఇంట్లో కూర్చునేసరికి పిచ్చెక్కినట్లయింది రూపకి. ఆఖరికి ఓ రోజు ట్యాంక్ బండ్ వైపు షికారు వెళుతుంటే తోవలో ఓ టైప్ ఇన్స్టిట్యూట్ కనిపించింది. దాన్ని చూడగానే ఓ ఆలోచన తళుక్కుమంది రూపకి. లోపలికెళ్ళి వివరాలు కనుక్కుంది. సాయంత్రం ఓ గంట గంటన్నర టైపు నేర్చుకునే వంకతో ఇంట్లో నుంచి బయటపడొచ్చని సంతోషించింది. టైపు నేర్చుకోవడం సరదాగా ఉంటుంది. ఏదన్నా ఉద్యోగం చేయాలంటే సులువుగా దొరికే ఛాన్స్ ఉంటుంది. తల్లిని ఎలాగైనా ఒప్పించవచ్చు, తండ్రిని ఒప్పించడమే ప్రాబ్లం అనుకుంది. నీకెందుకే టైపు ఇప్పుడు, పని పాట లేక అంది పద్మావతి అడగ్గానే. ఏదో ఆడపిల్లలకి డిగ్రీలు ఉండాలని చదివించాం గానీ నువ్వేం ఉద్యోగం చేయాలా, ఊళ్ళో ఎలాలా? ఆ టైప్ ఎందుకు దండగా, రేపో మాపో పెళ్లి చేసుకుని వెళతావు, ఎటూ కాకుండా నాలుగు రోజులు నేర్చుకుని ఏం లాభం అంది. ఆ లాభం ఎందుకు లేదు, ఆరు నెలలు నేర్చుకుంటే లోయర్ పరీక్ష పాస్ అయితే ఏదైనా ఉద్యోగం చేయొచ్చు. నాకు ఇంట్లో బోరు కొట్టి చస్తున్నాను, టైపు నేర్చుకున్నట్లుంటుంది, నాకు తోస్తుంది. ఒసే నువ్వు నా ప్రాణాలు తినకు, వెళ్ళి మీ నాన్నను అడుగు. మీ నాన్న మాట్లాడితే ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళి ఆ టైపు నేర్చుకోకపోతే కొంప మునగదు అంటారు. కాలేజీ కంటే తప్పక చదువు లేకపోతే లాభం లేదని పంపారు కానీ టైపు గీపు అంటే ఒప్పుకోరు. నేను అడగను, నువ్వే అడుగు అంది పద్మావతి విసుగ్గా. అబ్బబ్బా, ఆడపిల్ల ఆడపిల్ల ఏమిటమ్మా, ఎన్నాళ్ళైనా ఈ ఆడపిల్ల అన్నమాట మీరు వదలరే. ఏ ఆడపిల్లనైతే ఏం తక్కువ వచ్చింది? మన ఇంటి నుంచి మహా అయితే అర కిలోమీటర్ దూరం నడి బజారు. సాయంత్రం ఒక గంటన్నరకి వెళ్ళి రావడానికి ఆడపిల్ల ఏమిటి? టైపు నేర్చుకుంటే దేనికైనా పనికొస్తుంది. నేను వెళతాను మొండిగా అంది రూప. ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళకి టైప్ పనికొస్తుంది, నీకెందుకు? రేపో మాపో పెళ్లి చేద్దాం అనుకునేదానికి ఆ డబ్బు దండ ఎందుకు? ఆ చేస్తారు పెళ్ళి, అంతా మీ ఇష్టమే. నేను ఎంఏ చదవాలి, ముందు రిజల్ట్స్ రావాలి, యూనివర్సిటీలో చేరాలి, ఈలోగా టైపు నేర్చుకుంటాను అంతే. నాన్నకు నువ్వు చెప్పుకో, రేపటి నుంచి నేను వెళుతున్నాను అంటూ నిష్కర్ష నిష్కర్షగా చెప్పేసింది రూప. కూతురు మొండితనం తెలిసింది కనుక ఏం చేసినా పంతం నెగ్గించుకుంటుందని అర్థమయ్యి విశ్వనాథం గారికి నచ్చజెప్పి బతిమిలాడి తిట్లు తిని ఒప్పించింది. పోన్లేండి, కాలక్షేపం లేదని కొట్టుకుంటుంది. ఆడపిల్లలకి ఇటు చదువు లేక అటు పెళ్ళి లేక ఇంట్లో కూర్చోవడం అంటే విసుగురాదు. పోనీ బద్ధకంగా ఈ చెత్త ఆ చెత్త చదివే కంటే పనికొచ్చే ఈ పని మంచిదేగా. పది రూపాయలే అట నెలకి, సాయంత్రం ఓ గంటేగా. ఆ పెళ్ళి కుదిరితే అప్పుడే మానిపించవచ్చు. ఇక వద్దంటే రోజు తోచడం లేదంటూ సినిమాలు షికార్లు అంటూ ప్రాణాలు తీస్తుంది అంటూ బతిమిలాడి ఒప్పించింది. దాన్ని నువ్వే పాడు చేస్తున్నావు, దానిష్టం వచ్చినట్టు ఆడుతున్నావు. నీ ఇష్టం నీ కూతురిష్టం, నాతో ఎందుకు చెప్పడం అని విసుక్కొని ఊరుకున్నారాయన. రూప సంబరంగా టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం ఆరంభించింది. మొదటి రోజు అక్కడ అంతమంది అపరిచితుల మధ్య సురేష్ని చూడగానే చాలా సంతోషం కలిగింది. పెద్ద హాలు, టైప్ మిషన్స్ ఉన్నాయి. పది పన్నెండు మంది ఆడపిల్లలు, మిగతా అంతా మగవాళ్ళు. వాళ్ళలో టీనేజ్ వాళ్ళు ఉన్నారు, కొందరు ముప్పై నలభై ఏళ్ల వాళ్ళు ఉన్నారు. పార్ట్ టైంగా సాయంత్రం వచ్చి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. టైప్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో చాలామంది నేర్చుకుంటున్నారు. టైపు, షార్ట్ హ్యాండు నేర్చుకుంటే అన్నింటికీ మంచిదని సెలవుల్లో వచ్చి నేర్చుకునే కాలేజీ పిల్లలు ఉన్నారు. రోజుకి ఆరు షిఫ్టులతో ఎప్పుడూ ఆ ఇన్స్టిట్యూట్ బిజీగానే ఉంటుంది. సురేష్ ఇల్లు అక్కడికి దగ్గరవడం, ఖాళీగా ఉన్నాను అని అతను నేర్చుకోవడానికి పదిహేను రోజుల నుంచి రావడం ఆరంభించాడు. సురేష్ బీకాం, రూప బిఏ. రూపకి సీనియర్ అయినా ఇద్దరూ ఒకే కాలేజీ అవడంతో చాలాసార్లే చూసింది రూప. అంతేకాక సురేష్ కాలేజీ డ్రామాల్లో చాలాసార్లు యాక్ట్ చేశాడు. ఏకపాత్రాభినయాలు, ఫ్యాన్సీ డ్రెస్సులు అన్నిట్లో ఫస్ట్ ప్రైజులు కొట్టేసి అమ్మాయిల దృష్టిలో హీరో అయ్యాడేమో రూపకి అతను బాగా గుర్తే. సురేష్ అమ్మాయిలు కలలు కనే హీరోలా ఉంటాడు. ఐదు అడుగుల పదకొండు అంగుళాలు, మంచి రంగు, పొడవుకి తగ్గ లావు, షోక్గా పెంచిన మీసాలు, సైడ్ బరన్స్, మంచి మడత నలగని డ్రెస్సులు, టిప్ టాప్గా చాలా కలివిడిగా జోక్స్ కట్ చేస్తూ అందర్నీ చుట్టూ తిప్పుకునే చాకచక్యాలున్నవాడు. నాటకాలలో అతని వేషాలు చూసిన చాలామంది అమ్మాయిలకి హీరో వర్షిప్ అతనంటే ఆ కాలేజీలో. రూప క్లాస్మేట్స్ కూడా అతడంటే పడి చచ్చేవారు కొంతమంది. అప్పుడు అతని గురించి రూప అంత పట్టించుకోలేదు. ఏదో ఒకటి రెండు సార్లు మామూలు మాటలు తప్ప అంత పరిచయం లేదు అతనితో. కానీ ఆ రోజు అంతమంది అపరిచిత అమ్మాయిలు అబ్బాయిల మధ్య సురేష్ కనబడగానే ఏదో ఆప్తమిత్రుణ్ణి ఏదో చాలా రోజుల తర్వాత చూసినంత ఆనందం కలిగింది. సురేష్ కూడా రూప చూడగానే కాలేజ్ మేట్ అని గుర్తించి సంతోషంగా, హరే మీరు టైప్ నేర్చుకోవడానికి వచ్చారా అన్నాడు. మీరు నేర్చుకుంటున్నారా? ఎన్నాళ్ళ నుంచి? కుతూహలంగా అడిగింది రూప. ఏది మొన్నే పది పదిహేను రోజుల నుంచి వస్తున్నాను. సెలవుల్లో తోచడం లేదు. పోనీ సాయంత్రం ఏదో కాలక్షేపం, ముందు ముందు ఎందుకన్నా పనికొస్తుంది. ఇంకా ఉద్యోగం దొరకపోయినా ఏ టైపిస్టుగానో ఏ ఆఫీస్లోనో పని దొరకపోతుందా అని వచ్చాను నేర్చుకోవడానికి అన్నాడు నవ్వుతూ. మరి మీరు టైపు షార్ట్ హ్యాండ్ కూడా నేర్చుకుంటే మీలాంటి అందమైన అమ్మాయిలకి సెక్రటరీలుగా, రిసెప్షనిస్టులుగా మంచి ఉద్యోగాలు గ్యారంటీగా దొరుకుతాయి అన్నాడు చనువుగా. అందమైన మీలాంటి అమ్మాయిలు అన్న అతని మాట రూప మీద మొదటి క్షణంలోనే పనిచేసింది. తన అందాన్ని పరోక్షంగా పొగిడిన అతను ఆమెకి చాలా నచ్చాడు. ఒక టీనేజ్ ఆడపిల్ల హృదయాన్ని ఎలా మీటాలో అలా మీటి వదిలాడు ఆ ఒక్క మాటతో సురేష్.
నేను ఊరికే కాలక్షేపానికి వచ్చాను. అబ్బా, ఈ నెలకే ఇంట్లో కూర్చునేసరికి బోర్ కొట్టిపోయింది. మా ఇల్లు హిమాయత్ నగర్లో, వాకింగ్ డిస్టెన్స్, సరే అని వచ్చాను అంది రూప. అరే, మీ ఇల్లు హిమాయత్ నగర్లోనా? చూసారా, ఇన్నాళ్ళ బట్టి ఆ విషయం తెలీదు. అఫ్కోర్స్ మీరు క్లాస్మేట్ కాదుగా, లేకపోతే మీ అడ్రస్సు, బయోడేటా అంతా మాకు చేరేది ఎప్పుడో. పోన్లేండి, ఇప్పుడు ఎక్కించుకుంటాను డైరీలో అన్నాడు గమ్మత్తుగా నవ్వుతూ. రూప ఆ నవ్వుకి ఆ చూపుకి ముగ్ధురాలైంది మొదటి క్షణంలోనే. ఆ తర్వాత మూడు నెలల్లో వాళ్ళిద్దరూ చాలా సన్నిహితులైపోయారు. మొదట్లో ఇద్దరూ టైపు నేర్చుకుంటూ కబుర్లు చెప్పుకునేవారు. ఇంటికెళ్ళేటప్పుడు నెమ్మదిగా ఈ మాట ఆ మాట మాట్లాడుకుంటూ ఇద్దరూ కలిసి వెళ్ళేవారు. కాలేజీ విషయాలు, సినిమాలు, పుస్తకాలు, ఫ్రెండ్సు, ఇద్దరి కబుర్లకి అంతుండేది కాదు. రూపకి స్నేహితులుంటే చాలు, మాటలు అలా దొర్లిపోతాయి. అందులో సురేష్ చమత్కారమో ఆ మాటల ప్రభావానికి చాలా తొందరలోనే ఆకర్షితురాలైంది. వారి పరిచయం పదిహేను రోజులు గడిచేసరికి మంచి స్నేహంగా మారింది. ఇంకా ఆరు కూడా అవలేదు, అప్పుడే ఇంటికెళ్ళి ఏం చేస్తారు? కాసేపు అలా ట్యాంక్ బండ్ మీద కూర్చుందామా అనేవాడు సురేష్. అంతకంటే రూపకేం కావాలి? హో ఎస్ అంది రూప. అరే, లిబర్టీలో మంచి ఇంగ్లీష్ పిక్చర్ వచ్చిందే అన్నాడు ఒకరోజు. సినిమా అయితే చాలు ఎంత చెత్తైనా చూడ్డానికి ఇష్టపడే రూప సంబరంగా వెళదామా అంది ఆరాటంగా. తను పిలిస్తే అభ్యంతరం చెప్తుందేమోనని సందేహించిన సురేష్ ఆమె అడగ్గానే చాలా ఆనందించాడు. ఆ రోజు సురేష్తో కలిసి సినిమా చూడడం రూపకి కొత్త అనుభవం. ఇదివరకు గర్ల్ ఫ్రెండ్స్తో వెళ్ళింది. ఒకటి రెండు సార్లు క్లాస్ పిల్లలందరూ ఫేర్వెల్ పార్టీ చేసుకుంటూ పార్టీ చేసుకొని పిక్చర్కి వెళ్ళారు. ఇలా బాయ్ ఫ్రెండ్తో ఒంటరిగా రావడం అదే ప్రథమం రూపకి. సురేష్ పక్కన కూర్చొని పిక్చర్ చూడడం చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది ఆమెకి. అసలే ఇంగ్లీష్ పిక్చరు, దానికి తోడు రొమాంటిక్ పిక్చరేమో సినిమా అంతా ముద్దులు, కౌగిలింతలు. సురేష్ని పక్కనుంచుకొని అవన్నీ చూస్తుంటే ఏదో అయ్యింది. దానికి తోడు సురేష్ తెర మీద అలాంటి దృశ్యాలు వచ్చినప్పుడల్లా రూపవైపు కొంటెగా చూస్తూ నవ్వాడు. చీకట్లో కూడా అతని కళ్ళల్లో మెరుపు, ఆ కళ్ళల్లో మెదిలిన భావం స్పష్టంగా చూసి రూప సిగ్గుపడింది. సురేష్ చెయ్యి అంటి అంటనట్టు అప్పుడప్పుడు ఆమెకి తగులుతూ ఉంటే ఏదో తెలియని పులకింత, మరేదో తెలియని అనుభూతిని కలిగించింది. రూప మొదటిసారిగా సినిమా సరిగా చూడలేకపోయింది. తెరవైపు చూస్తున్నా కథ ఏం జరుగుతుందో అస్సలు తలకెక్కలేదు. రూప సిగ్గుపడ్డం చూసి Suresh, why you are so uncomfortable, సిగ్గేస్తుందా అని చెవి దగ్గర నోరు పెట్టి కొంటెగా అన్నాడు.
బాగలేవు ఆ సీన్లు? మన వాళ్ళ లవ్ సీన్లు వల్గర్గా ఉంటాయి. ఇవి చూడండి ఎంత న్యాచురల్గా ఉంటాయి చూస్తుంటే. అసహ్యం అనిపిస్తుందా? నిజం చెప్పండి. బాగలేదు? How do you like it అన్నాడు ఆమె వైపు వంగి. ఆమె మొహం మీద అతని వెచ్చని ఊపిరి తగిలింది. ఊడో సువాసన, అతను రాసుకున్న లిరిల్ పౌడర్ వాసన రూపని మైమరుపులో పడేశాయి. అతని కళ్ళల్లో కళ్ళు కలపలేక తల దించుకుంది. ఆమె శరీరం చిన్నగా వణికింది. రూప అలజడిని గుర్తించాడు సురేష్. అతనికి అమ్మాయితో ఇలాంటి అనుభవం మొదటిదే. రూప వైఖరి అన్ని విధాలా ప్రోత్సాహకరంగా ఉండడంతో అతనిలో ఉత్సాహం పెరిగింది. తను ఎక్కడికి రమ్మన్నా అభ్యంతరం చెప్పకపోవడం, సినిమాకి కూడా ఒంటరిగా ఇంట్లో వాళ్ళు ఏమన్నా అనుకుంటారని కూడా భయపడకుండా రావడం అతన్ని ముందుకు వెళ్ళడానికి ప్రోత్సహించాయి. రూపా హఠాత్తుగా అన్నాడు. అన్నాళ్ళు రూపగారు అనే సురేష్ రూపా అనగానే ఆ గొంతులో మార్పుకి ఆశ్చర్యపడి తల తిప్పి చూసింది. సారీ రూపగారు. వద్దు వద్దు, అలాగే పిలవండి అంది రూప. అయితే మీరు గీరు మానేసి నన్ను సురేష్ అనాలి, ఓకే? నిజంగా ఇరవై రోజుల్లో మనం ఇంత ఫ్రెండ్స్లా అయిపోయామంటే ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు. ఈ టైపు ధర్మమా అని మనం ఫ్రెండ్స్ అయ్యాం. Roopa, to tell you frankly, I like you. కొంతమంది అమ్మాయిల్లా మాట్లాడితే సిగ్గుతో ముడుచుకుపోకుండా మగాళ్ళతో మాట్లాడితే తప్పన్నట్టు ప్రవర్తించే అమ్మాయిల్ని చూస్తే నాకు ఎలర్జీ. నీలా ధైర్యంగా, ఫ్రాంక్గా, ఫ్రెండ్లీగా ఉండే అమ్మాయిలు అరుదు. మీ ఆడపిల్లలు ఎంతసేపు డ్రెస్సులు వేసుకోవడంలో తప్ప మిగతా వాటిల్లో ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉండరు. ఎన్ని కబుర్లు చెప్పినా మళ్ళీ మగాళ్లతో ఫ్రీగా ఉండరు. అంచేత I like you అన్నాడు మెచ్చుకోలుగా. రూప పొంగిపోయింది ఆ పొగడ్తలకి. అతని I like you అన్న మాట ఆమెకి బాగా నచ్చింది. ఆ రాత్రి రూప ఒక్క క్షణం నిద్రపోలేకపోయింది. ఎటు చూసినా సురేష్ రూపం తప్ప మరోటి కనబడలేదామెకి. I like you అన్న అతని పొగడ్త I love యూలా ఆమె మీద పనిచేసింది. I too like you Suresh, I love you, I love you మనసులో పదే పదే అనుకుంటూ మంచం మీద దొర్లుతూ ఆ రాత్రంతా జాగారం చేసింది. తర్వాత రెండు నెలల్లోనే వారి ప్రేమ పరాకాష్ట చేరింది. రూప సురేష్ని మనసారా ప్రేమించింది. అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడేంతగా అతని ప్రేమని నమ్మింది. అతని కోసం, ఆ ప్రేమ కోసం లోకాన్ని కూడా లెక్క చేయలేదు. ఎవరైనా చూస్తారేమో అన్న భయమన్నా లేకుండా అతనెక్కడికి రమ్మంటే అడ్డు చెప్పకుండా విచ్చలవిడిగా తిరిగింది.
తల్లి తండ్రి ఏమంటారో అని కూడా ఆలోచించలేదు. రోజుకు అబద్ధమాడి రోజూ ఆలస్యంగా ఇల్లు చేరేది. మొదట్లో పద్మావతి అడిగినప్పుడల్లా అబద్ధాలు చెప్పేది. పద్మావతి కేకలు వేస్తే ఏ ఫ్రెండ్స్తోనో ఎక్కడికి వెళ్ళానేంటి అని దబాయించేది. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఇంట్లో తల్లిదండ్రులకి చెప్తారేమో అన్న ఆలోచన కూడా రాలేదు. అంతలా అతని ప్రేమ మైకంలో మునిగిపోయింది. సురేష్ సురేష్ తప్ప మిగతా లోకం ఒకటుందన్న విషయం ఆ మూడు నెలల్లో ఆమెకి గుర్తు రాలేదు. సినిమాలు, పబ్లిక్ గార్డెను, ట్యాంక్ బండ్ ఇవన్నీ పాతబడిపోయి కొత్త అనుభవం కావాలనిపించింది. సురేష్ యథాలాపంగా వేసినట్టు మాటల మధ్య ఆమె చెయ్యి మీద చెయ్యి వేశాడు. అదే మొదటి పురుష స్పర్శ. అందులో తను ప్రేమించిన సురేష్ స్పర్శకి రూప తనువెల్లా పులకరించింది. ఆమె నుంచి ఏమీ అభ్యంతరం రాకపోవడంతో ఆ చేతిని లాక్కోకుండా మరి కాస్త ముందుకు జరిపి ఆమె చెయ్యి చేతిలోకి తీసుకుని రూపా అన్నాడు నెమ్మదిగా. ఆమె చెయ్యి తన చేతిలో బిగించి. రూప మాట్లాడలేని ఏదో స్థితిలో ఉండిపోయింది. కోపం వచ్చిందా రూపా? మృదువుగా అడిగాడు సురేష్. తల అడ్డంగా మాత్రం తిప్పగలిగింది రూప. అమ్మయ్యా, నీ కోపం వస్తుందేమో, తిడతావేమో అనుకున్నాను రూపా. నిన్ను చూస్తుంటే నిన్నలా చూస్తూ ఊరికే ఉండాలని ఎంత కష్టంగా ఉందో తెలుసా? అసలు నువ్వెందుకు ఈ టైప్ ఇన్స్టిట్యూట్కి వచ్చావు? అసలు నువ్వు ఇంత అందంగా ఎందుకున్నావు రూపా అన్నాడు ఏదో పడరాని యాతన పడుతున్నట్టు. రూప ఆ మాటలకి కరిగిపోయింది. తన మీద అతనికి కలిగిన ప్రేమకి మురిసిపోయింది. రాకపోతే నువ్వెలా కనిపించేవాడివి సురేష్? మనిద్దరం దగ్గరయ్యేవాళ్ళమా? దగ్గరెక్కడయ్యాం, దగ్గరెక్కడ అవనిచ్చావు? చూడు మన మధ్య ఎంత దూరం ఉందో. గడుసుగా తమ మధ్య దూరం చేతితో కొలిచి అన్నాడు. ఇన్నాళ్ళకి చెయ్యి పట్టుకొనిచ్చావు అని కూడా చేర్చాడు. ఏయ్, నేరం నా మీదకి తోస్తావా? నిన్ను గిరిగీసి నిల్చోమన్నానా? సురేష్ మొహం విప్పారింది. Is it? What a fool I am! చూసావా ఇన్నాళ్ళు ఎలా వృధా చేశానో అంటూ రూప ప్రోత్సాహంతో అతని మనసు ఉరకలు వేసింది. ఇంత అందాన్ని పక్కనుంచుకుని ఇన్ని రోజులు కాలయాపన చేశాను. పశ్చాత్తాపడుతున్నట్టు ఆమె చెయ్యందుకొని, రూపా ఇంక ఫూల్లా ప్రవర్తించను అంటూ ఆమె దగ్గరికి జరిగి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి, my Roopa, my love, my darling, I love you అంటూ ఆమె పెదాలందుకున్నాడు. రూపకి ప్రపంచమంతా గిర్రున తిరిగి చీకటైనట్లు పరవశురాలైపోయింది. ఒక్క క్షణం తర్వాత ఆవేశంగా రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి గట్టిగా బిగించింది. సురేష్ అంటూ గొణిగింది. సురేష్కి అదే మొదటి అనుభవం కాబోలు సన్నగా వణికాడు.
రూపా, ముద్దు ఇంత తీయగా ఉంటుందని తెలిస్తే నువ్వు చెంపదెబ్బ కొట్టినా ముందు రోజే పెట్టుకునేవాణ్ణి. రెండు నెలల్లో ఎన్ని కిసులు, రోజుకొక్కటి చూసినా అరవై మిస్ అయ్యేవాణ్ణిగాను చచ్చినా అన్నాడు ఆమె మొహమంతా పెదాలతో అద్దుతూ. సురేష్, సురేష్. ఆమె ఇంకేమీ చెప్పలేకపోయింది ఆ క్షణాలలో. అలా అవకాశం వచ్చినప్పుడల్లా ఏకాంతం కోసం వెతుక్కొని ఏ గార్డెన్స్లోనో సినిమా హాల్లోనో అవకాశం ఉన్నంత మేరకు సురేష్ ఆ అవకాశాన్ని వృధా పోనిచ్చేవాడు కాడు. అందుకు రూప ప్రోత్సాహము తక్కువ లేదు. అలా ఒక నెల గడిచాక ఆ చిన్న చిన్న అనుభవాలు, అనుభూతులతో సురేష్ తృప్తి పడలేకపోయాడు. కాస్త రుచి చూసి పూర్తిగా తినకుండా వదలడం ఎవరికైనా కష్టమే. స్త్రీతో అనుభవం అసంపూర్తిగా విడిచిపెట్టడం ఏ పురుషుడికి ఇష్టం ఉండదు. రూప అతన్ని దూరంగా హద్దులో ఉంచితే ధైర్యం చేయడానికి జంకేవాడేమో కానీ రూప వైపు నుంచి అభ్యంతరం ఏమీ లేకపోవడంతో తను వట్టి ఫూల్లా ఇన్నాళ్ళు అందిన అవకాశాన్ని వృధా పోనిచ్చేస్తున్నాను అన్న భావం కలిగింది సురేష్కి. ఇంత ముందుకు వెళ్ళినవాడు మరి కాస్త ముందుకు వెళ్ళడానికి భయమెందుకు? రూప అంతగా వద్దంటే అప్పుడు చూడొచ్చు. మగాడు తను ముందడుగు వేయాలి గాని రూప ఎలా వేస్తుంది అని ఆలోచించి ఓ రోజు, రూపా రేపు నీకో సర్ప్రైజ్ అన్నాడు ఊరిస్తున్నట్లు. ఏమిటి అంది కుతూహలంగా. ఇప్పుడు నీకేం చెప్పను. రేపు సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకి హోటల్ ద్వారకా దగ్గరికి రావాలి అన్నాడు. ఏమిటి పార్టీ ఇస్తావా? రేపు నీ బర్త్డేనా? ప్లీజ్ సురేష్ చెప్పు చెప్పు, సస్పెన్స్లో పెట్టి చంపకు అంది బతిమాలుతూ. రూప ఎంత ప్రాధేయపడినా ఊరించాడు తప్ప చెప్పలేదు. ఆఖరికి మర్నాడు ఆరు గంటలకొచ్చాక చెప్తానని తప్పించుకున్నాడు. ఆ రాత్రంతా ఏమై ఉంటుందా అని ఊహాగానాలు చేసింది రూప. ఆఖరికి సురేష్ బర్త్డే అయి ఉంటుంది, పార్టీ ఇస్తాడు అనుకుంది. మర్నాడు హోటల్కెళ్ళాలని మరి కాస్త శ్రద్ధగా అలంకరించుకొని మరింత మంచి చీర కట్టుకొని, ఇంట్లో ఫ్రెండ్ బర్త్డే పార్టీ కనుక కాస్త ఆలస్యం అవుతుంది రావడం అని చెప్పి బయలుదేరింది. హోటల్ బయట సురేష్ ఎదురు చూస్తూ నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పు ఏంటి సంగతి అంది ఆరాటంగా రూప. హరే, అంత గాబరా ఎందుకు, లోపలికి రా తెలుస్తుంది అంటూ ఆమెని వెంటబెట్టుకుని రెండో అంతస్తులో ఒక రూమ్ దగ్గరికి తీసుకెళ్లాడు. రూమ్ తాళం తీస్తుంటే రూపకి కాస్త అనుమానం వచ్చింది. తాళం తీసి రూప లోపలికి రాగానే ఒక్క ఉదుటున రూపని గట్టిగా కౌగిలించుకుని గుండెలకి హత్తుకొని ఆవేశంగా నలిపేస్తూ, ఇందుకు రమ్మన్నాను, అర్థమైందా డార్లింగ్ అన్నాడు వణుకుతున్న గొంతుతో. రూప అతని కౌగిలిలో ఉక్కిరిబిక్కిరైంది ఒక్క క్షణం. అతని ఆవేశం చూడగానే మొదటిసారిగా రూప భయపడింది. ఏదో తెలియని భయంతో ఆమె మొహం పాలిపోయింది. అతని కౌగిలి నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, వదులు సురేష్, ముందు వదులు, ఇందుకా తీసుకొచ్చావు, ఇలా అంటే రాకపోదును, ఉండు సురేష్ ప్లీజ్, నాకు భయంగా ఉంది, నన్ను వదులు అంది దీనంగా. ఆమె పరిస్థితి ఏమిటో ఆమెకే తెలియలేదు. సురేష్ కౌగిలిలో కరిగిపోవాలని, అతని సన్నిధిలో మైమరిచిపోవాలని ఉంది ఒక పక్క. ఏదో భయం, ఏదో తప్పు చేస్తున్నాను అన్న భావం. ఎవరికైనా తెలిస్తే, ఏదన్నా అయితే అమ్మో అమ్మా నాన్న చంపేస్తారు. ఈ భయాలు ఆమె వివేకాన్ని తట్టి లేపాయి. రూపా డార్లింగ్, నీకోసం తప్పించిపోతున్నా నిన్నాళ్ళు. ఈ అవకాశం కోసం ఎంతలా వెయిట్ చేశానో తెలుసా? తమకంగా చూస్తూ ఆమె పెదాలందుకున్నాడు. నిగ్రహించుకోవడం రూపవశం కాలేకపోయింది. అతని భుజం మీద తలవాల్చి కంపిస్తున్న గొంతుతో, వద్దు సురేష్, పెళ్ళవకుండా ఇది వద్దు సురేష్, ఇన్నాళ్ళు నిన్నెప్పుడైనా వద్దన్నానా? ఇది వద్దు సురేష్, మా అమ్మా నాన్నకి తెలిస్తే చంపేస్తారు, పెళ్ళవకుండా ఇది వద్దు అంది అతని కౌగిలి నుంచి తప్పించుకుంటూ. సురేష్ మొహం ఎర్రబడింది. అతని ఉత్సాహం చప్పున చల్లారిపోయింది. డిసప్పాయింట్మెంట్తో అతని కోపం వచ్చింది. జేబులో డబ్బు లేకపోతే ఒక ఫ్రెండ్ దగ్గర అప్పు తెచ్చి ఒక గంట కోసం ముప్పై నలభై ఖర్చు పెట్టడానికి సిద్ధపడి ఆశగా ఎదురు చూసింది అనుభవంలోకి రాకుండా రూప వారించడంతో సురేష్ మొహం గంటు పెట్టుకున్నాడు. ఇంతేనన్నమాట నా మీద ప్రేమ. నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఎందుకు వద్దంటావు అన్నాడు కినుకగా. రూప చప్పున అతని గుండెల మీద తల ఆంచి అతని మెడ చుట్టూ చేతులు బిగించి, Suresh, Suresh, I love you, అది నీకు తెలీదా అని, ఇది వద్దు, ఏదన్నా అయితే అంది భయం భయంగా. సురేష్లో చల్లారిన ఆవేశం తిరిగి రాజుకుంది. You silly, అంతేనా నీ భయం? నాకు ఆ మాత్రం తెలీదా? ఆ జాగ్రత్తలో నేను రాను. సురేష్, అది కాదు సురేష్, పెళ్ళయ్యే వరకు అదంతా వద్దు. భయంగా అతనికి కోపం వస్తుందేమో అన్నట్టు నెమ్మదిగా అంది. Don't talk trash. పెళ్ళి, పవిత్ర శీలం, అమ్మమ్మ కబుర్లు చెప్పకు. నువ్వింకా డేరింగ్ టైప్ అనుకున్నాను. ఇంతేనా నీ ధైర్యం? ప్రేమించొచ్చు, కిస్ చేయొచ్చు, కలిసి తిరగొచ్చు, దీనికేనా తప్పు? అప్పుడు లేని తప్పు ఇప్పుడొచ్చిందా? పవిత్రత అవన్నీ చేసినప్పుడు పోలేదా? ప్రెగ్నెన్సీ వస్తుందని ఆడదానికి శీలం, పవిత్రత ఉండాలని మన వాళ్ళు ఈ నీతి సూత్రాలన్నీ తయారు చేసి ఆడదాన్ని బంధించారు. అవన్నీ నువ్వు నమ్ముతావా? ఇదంతా అంత ఇష్టం లేని దానివి ఇంట్లో కూర్చొని చక్కగా అమ్మా నాన్న తెచ్చిన వాణ్ణి పెళ్ళాడవలసింది.
సురేష్కి కోపం వచ్చిందని రూపకు అర్థమైంది. సురేష్ని ఏ పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవడం ఆమెకిష్టం లేదు. సురేష్కి అతని ప్రేమకి దూరమయ్యి తను బ్రతకలేదు. రూపమొహంలో భావాలు చదువుతూ ఆమె కాస్త మెత్తపడుతుందని గ్రహించాడు సురేష్. తర్వాత ఒక అరగంట ప్రేమ గురించి, సెక్స్ గురించి లెక్చర్ ఇచ్చాడు. సెక్స్ లేని ప్రేమ నిలవదన్నాడు. సెక్స్కి ప్రేమకి అవినాభావ సంబంధం ఉందన్నాడు. మగవాడి వీక్నెస్ సెక్స్ కనుక ఆ విషయంలో మగాణ్ణి తృప్తిపరిచి బానిస చేసుకోవాలి ఆడది అన్నాడు. సెక్స్ వాంఛ తప్పు, పాపం, అవన్నీ పాత భావాలన్నాడు. ఆకలి ఎలాగో అది కూడా ఒక ఆకలే, అది తీర్చుకోవాలి అనుకోవడం సహజం. ఏదో పెళ్లి కాకుండా పిల్లలు పుడితే ఆ పిల్లలకి సంఘంలో స్థానం ఉండదని ఇన్ని కట్టుబాట్లు పెట్టారు. ఇప్పుడు ఆ భయం లేకుండా పది పైసలు పారేస్తే వచ్చే ఫ్యామిలీ ప్లానింగ్ సాధనాలు ఉండగా భయపడ్డంలో అర్థం లేదన్నాడు. విదేశంలో ఎంచక్కా ఎలా లైఫ్ ఎంజాయ్ చేస్తారో చెప్పాడు. పెళ్లికి ముందే చక్కగా అన్నీ ఎంజాయ్ చేస్తారు. పెళ్లి కేవలం పిల్లల కోసం, కుటుంబం కోసం మాత్రమే అన్నాడు. ఎవరికి ఎలా తెలుస్తుంది అని ధైర్యం చెప్పాడు. నీకేం జరగకుండా చూసే పూచి నాదన్నాడు. అంతసేపు రూపని దగ్గరికి లాక్కుంటూ ఆమె మొహాన్ని రెండు చేతుల్లో బిగించి పెదాలతో అద్దుతూ, ఆమె జుత్తు సవరిస్తూ, ఆమె చెంపలు నిమురుతూ, మృదువుగా ఆమెకి నచ్చజెప్తూ, ఆమెని వశపరుచుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆక్రమించుకోవడం ఆరంభించాడు. రూప మైమరపు మత్తులో పడి అతన్ని వారించే శక్తి కోల్పోయి బలహీనంగా అతని చేతుల్లో ఇమిడిపోయింది. రూపకి ఆ అనుభవం చవి చూడాలని ఉంది. కానీ ఏమవుతుందో అన్న భయం సురేష్ పోగొట్టి అభయహస్తం ఇవ్వగానే ఇంకా అడ్డు చెప్పి సురేష్కి కోపం తెప్పించలేకపోయింది. మరుక్షణంలో అంతా మరిచిపోయింది రూప. ఇంతటితో కొత్త మలుపు అనే కథలోని రెండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.